నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈరోజు Nifty hundred and sixty five points పాజిటివ్లో close అయింది. Mid cap Nifty, Nifty next fifty, Nifty bank ఇవన్నీ కూడా పాజిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. బట్ సెక్టోరియల్గా చూసినా కానీ మోస్ట్ ఆఫ్ the sectors పాజిటివ్లో close అయ్యాయి. అయితే ఓవరాల్గా మార్కెట్ మాత్రం వీక్నెస్సే ఉంది. సో ఒకసారి టెక్నికల్ లెవెల్స్ కూడా చూద్దాం. దానికన్నా ముందుగా ఈరోజు ప్రైస్ వైజ్గా గెయినర్స్ చూస్తే జేఎస్డబ్ల్యూ స్టీల్ టాప్లో ఉంది. తర్వాత I T C, Hindalco, Trent, H D F C bank. నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో హీరో మోటార్ కార్ప్, తర్వాత Maruti, H C L tech, H D F C life, Bajaj Finserv ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. మనం టెక్నికల్ చూద్దాం. ఇది Nifty daily candle stick chart. ఇవన్నీ కూడా లాస్ట్ వీడియోలో వేసుకున్న లెవెల్సే. ఈ లెవెల్స్లో ఎలాంటి మార్పులు లేవు. కీ లెవెల్ అలానే ఉంది twenty four thousand three hundred and eighty. And support resistance levels కూడా అట్లానే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఇన్సైడ్ గ్యాప్ ఫామ్ అయింది, ఓపెనింగ్ కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయింది. హైయర్ లెవెల్లో మాత్రం మనం గతంలో అనుకున్న level twenty three eight forty resistance అనుకున్నాం. అక్కడే రెసిస్టెన్స్ తీసుకొని అక్కడి నుంచి డౌన్కి వచ్చింది. సో ఒకటి ఈ లెవెల్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి two hundred day simple moving average only దానిపైన క్లోజ్ అయితే కొంచెం కన్సాలిడేషన్ జోన్లోకి వెళ్ళొచ్చు. అండ్ మన కీ లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం పాజిటివ్ బయాస్లో ట్రేడ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా కొంచెం రేంజ్ బౌండ్ ఉండొచ్చు. అండ్ ఇంకొకటి మనకి ఈ వీక్ ట్రంకేటెడ్ వీక్, దాంతోపాటుగా మంత్లీ ఎఫ్ అండ్ ఓ expiry, కొంచెం వాలటాలిటీ పెరగచ్చు రేపటి trading సెషన్లో. డౌన్ సైడ్లో మనకి support point same twenty three five hundred and forty five, దాని తర్వాత twenty three four hundred and sixty five, ఇవి రెండు సపోర్ట్ లెవెల్స్ లాగా ఉండే అవకాశం ఉంది. సో అగైన్ రెసిస్టెన్స్ మనకి ఇదే ఉంటుంది ట్వంటీ త్రీ ఎయిట్ ఫార్టీ. దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం twenty three nine hundred and seventy five ఆ లెవెల్స్ వరకు అప్ సైడ్కి రావచ్చు. లెవెల్స్ చూసుకొని దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు మనం నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candle stick chart ఇక్కడ టూ హండ్రెడ్ డిఎంఏని ప్రొటెక్ట్ చేసుకుంది. లాస్ట్ సెషన్లో కూడా దాని దగ్గరికి వచ్చి పైకి వెళ్ళింది. కానీ సో ఈ రోజు కూడా కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయింది. కాకపోతే హైయర్ లెవెల్లో మళ్ళీ రెసిస్టెన్స్ ఉంది. Fifty one five thirty four first resistance అనుకున్నాం. అదే లెవెల్ నెక్స్ట్ రేపటికి కూడా అదే రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉంటుంది. దాని తర్వాత ఫిఫ్టీ వన్ సెవెన్ హండ్రెడ్, ఇవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంటాయి. Fifty two thousand three eighty మన కీ లెవెల్, దాన్ని క్రాస్ చేసి పైకి వెళ్తేనే మనం పాజిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేసుకోవచ్చు. Down side immediate support last trading day రోజు లో ఏదైతే ఉందో దాన్నే మనం సపోర్ట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు, fifty thousand seven hundred and sixty. Once అది బ్రేక్ అయితే ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అవి రెండు సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి బ్యాంక్ నిఫ్టీలో. అండ్ ఓవరాల్గా కొంచెం నెగిటివ్ బయాసే కనపడుతుంది. మేబీ ఇంట్రాడే పుల్ బ్యాక్స్ వస్తే ఓన్లీ ఇంట్రాడే షార్టింగ్ ఆపర్చునిటీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈ డాబర్ డాబర్లో చాలా డౌన్ టిక్ చూసాం మనం. ఆల్మోస్ట్ హైయర్ లెవెల్లో చూస్తే six hundred and seventy level నుంచి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ లెవెల్కి వచ్చేసింది. సో ఇక్కడ టెక్నికల్గా మంచి స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ ఉన్నాయి. సో ఇక్కడ కొంత బౌన్స్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈరోజు కొంచెం పాజిటివ్ మూమెంటమే కనిపించింది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చాలా రోజుల నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. ప్రీవియస్గా కూడా ఇక్కడ సపోర్ట్ తీసుకొని హైయర్ లెవెల్కి వెళ్ళిన తర్వాత కొంచెం డౌన్ అయింది, తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ అయింది. Around five four ninety eight five one four మధ్యలో కొంత కన్సాలిడేషన్ అయింది. ఇది కొంచెం మనం అక్యుములేషన్ జోన్ లాగా తీసుకోవచ్చు. టైం ఫ్రేమ్ మనకి six months to one year time frame పెట్టుకుంటే ఇది ఒక మనకి అక్యుములేషన్ జోన్ లాగా తీసుకోవచ్చు. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. Four hundred and eighty or four seventy five levels కన్నా కిందకు వెళ్తే ఇంకొంచెం వీక్నెస్ రావచ్చు, కానీ ఇక్కడ కొంత పుల్ బ్యాక్ తీసుకునే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. షార్ట్ టర్మ్ trading కోసం అయితే ఇక్కడ లాంగ్ కొంచెం ఎంట్రీ తీసుకొని హైయర్ లెవెల్లో మన సెల్లింగ్ పాయింట్ ఇక్కడ తీసుకోవచ్చు. Around five hundred forty five five fifty levels దగ్గర ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. అదే కొంచెం మనం six months to one year ఉంచుకోవాలనుకుంటే మాత్రం స్టాక్ని కంటిన్యూస్గా హోల్డ్ చేయొచ్చు ఈ గ్యాప్ ఏరియా వరకు. ఇక్కడ ఒక బిగ్ గ్యాప్ ఏరియా ఉంది, ఆ గ్యాప్ ఏరియా మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ ఆ లెవెల్స్కి రావచ్చు రాబోయే రోజుల్లో. అయితే స్టాక్లో కొంచెం టెక్నికల్ బౌన్స్ మాత్రమే ఇది. ఓవరాల్ Trend ఇంకా రివర్సల్ కాలేదు. ఓవరాల్గా మీకు Trend రివర్సల్ కావాలి అనుకుంటే మాత్రం మనం ఫైవ్ థర్టీ కన్నా పైకి వెళ్తే అప్పుడు మనం కొంచెం Trend రివర్సల్ అంటే షార్ట్ టర్మ్ Trend రివర్సల్ కింద మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది డాబర్. అట్లనే ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఇది కూడా ఎఫ్ఎంసీజీ స్టాకే తీసుకుందాం, Tata consumer products. Tata products daily candlestick chart ఇది. ఇక్కడ మనకి eight hundred and seventy five నుంచి ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఈ జోన్ మనకి చాలా ఇంపార్టెంట్ జోన్ ఇది. ఎందుకంటే ఇక్కడ మంత్లీ సపోర్ట్ కనపడుతుంది. అంటే లాంగర్ టైం ఫ్రేమ్ చార్ట్స్ చూసినప్పుడు స్ట్రాంగ్ సపోర్ట్ ఏరియా అండ్ చాలా రోజులు ఇక్కడ కన్సాలిడేట్ అయింది గతంలో. సో ఇక్కడ నుంచి కొంత బౌన్స్ కావచ్చు, ఎందుకంటే స్టాక్ బాగా డౌన్ అయింది. డౌన్ అయిన తర్వాత కొంత పుల్ బ్యాక్ రావచ్చు స్టాక్లో. దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఒకటి ఈరోజు హైని క్రాస్ చేసి సస్టైనబుల్గా ఉంటే కూడా దీంట్లో లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. లేదా డౌన్ సైడ్కి వచ్చి ఎయిట్ ఫార్టీ నుంచి ఎయిట్ సెవెంటీ లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎయిట్ హండ్రెడ్ కన్నా కిందకు వెళ్తేనే ఇందులో ఇంకా ఫర్దర్ వీక్నెస్ రావచ్చు, కానీ ఇక్కడ కొంత కన్సాలిడేట్ అయ్యి హైయర్ లెవెల్ వెళ్ళొచ్చు స్టాక్లో. అయితే ఇప్పుడు షార్ట్ టర్మ్ trading కోసం అయితే nine fifty seven or nine sixty level దగ్గర మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. లేదా కొంచెం medium term to long term ఉంచుకోవాలనుకుంటే మాత్రం థౌజండ్ ఫార్టీ నుంచి థౌజండ్ ఫిఫ్టీ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ స్టాక్లో. ఇది Tata Consumer Products. ఇంకొక స్టాక్ కూడా తీసుకుందాం. ఇది కూడా ఎఫ్ఎంసీజీ సెక్టార్ నుంచే తీసుకుంటున్నాం, గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్. ఈ గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ ఇక్కడ కూడా వీక్నెస్ ఉంది స్టాక్లో, హెవీ మూమెంటం అయితే అప్సైడ్ కనబడట్లేదు. కాకపోతే దీంట్లో ఒక ఆపర్చునిటీ రావచ్చు రాబోయే రోజుల్లో. మేబీ రేపే వస్తుందా లేదా అనదర్ వన్ వీక్ లోపల ఒక ఆపర్చునిటీ లాంటిది రావచ్చు. నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నుంచి థౌజండ్ మధ్యలోకి వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ చార్ట్స్లో ఒక strong accumulation zone. Nine eighty నుంచి thousand fifty or thousand forty levels, ఈ ఎంటైర్ జోన్ని మనం అక్యుములేషన్ జోన్ లాగా తీసుకోవచ్చు. ఎందుకంటే స్టాక్ భారీగా పడ్డది, పడ్డ తర్వాత కొంత రికవరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనపడుతున్నాయి ఈ స్టాక్లో. సో ఓవరాల్గా ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అన్నీ కూడా బాగా డౌన్ అయినాయి లాస్ట్ క్వార్టర్ రిజల్ట్ తర్వాత. సో వాటిల్లో కొంత రికవరీ రావచ్చు next maybe one month or two three months టైంలో కొంత ప్రైస్ రికవరీ అవ్వచ్చు, హైయర్ లెవెల్ వెళ్ళడానికి అవకాశం ఉన్నాయి ఈ సెక్టర్లో. సో సెక్టోరియల్గా చూసినప్పుడు ఎఫ్ఎంసీజీలో కొంత రికవరీ రావచ్చు డౌన్ సైడ్ నుంచి. So most of the stocks long term charts చూసినప్పుడు అక్యుములేషన్ జోన్స్లో కనపడుతున్నాయి కాబట్టి ఆ స్టాక్స్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ స్టాక్ని కూడా మానిటర్ చేసి ఒక లాంగ్ టర్మ్ విజన్ కానీ లేదా ఒక మీడియం టర్మ్లో కానీ దీంట్లో ఒక trading ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్. సెలెక్షన్ ఎలా చేయాలి, అదేవిధంగా స్టాక్స్లో డిమాండ్ ఎక్కడ, సప్లై ఎక్కడ, వీటిని ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఎలాంటి జోన్స్కి మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది, ఆ జోన్లోకి ప్రైస్ వచ్చినప్పుడు మన యాక్షన్ ఏమి ఉండాలి, అంటే మనం ఎలాంటి ట్రేడ్ ఆపర్చునిటీ కింద దాన్ని కన్సిడర్ చేయాలి, మూవింగ్ యావరేజెస్ అంటే ఏంటి, టెక్నికల్ లెవెల్స్ ఏంటి, అండ్ టోటల్గా స్టాక్ మార్కెట్కి సంబంధించి ప్రతి విషయాన్ని నేర్చుకోవడానికి హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. నెక్స్ట్ బ్యాచ్ సిక్స్త్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. వివరాల కోసం ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.